దేశ రక్షణ శాఖకు సంబంధించిన సామాగ్రిని చెన్నైకి తరలిస్తున్న నేపథ్యంలో పోలీసు ఆర్మీకి చెందిన ఉన్నతాధికారులు సిబ్బంది ఎస్కర్ గా విధులు నిర్వర్తిస్తున్న క్రమంలో వేల కోట్ల నగదు తరలిస్తున్నారంటూ సోషల్ మీడియా దుష్ప్రచారం తగదని కడప డిఎస్పీ ఎండి షరీఫ్ పేర్కొన్నారు దేశ రక్షణకు సంబంధించిన సామాగ్రి తరలించే సమయంలో పక్కా ప్రణాళిక భద్రత ఏర్పాట్లు చేస్తామని సామాగ్రి వెళ్తున్న రూట్లో ఎలాంటి అవాంతరాలు లేకుండా చూడాలని జిల్లా ఎస్పి సిద్ధార్థ్ కౌశల్ ఆదేశాల మేరకు రక్షణ శాఖ విజ్ఞప్తి మేరకు ఆర్మీ అధికారుల ఏస్కాట్తో పాటు పోలీస్ ఎస్ కార్ట్ ఇవ్వడం జరిగిందంటారు వాస్తవాలు ఇలా ఉంటే సోషల్ మీడియా వేదికగా అసత్యాలు అభూత కల్పనలు ప్రచారం చేయడానికి తీవ్రంగా పరిగణిస్తున్నామని దుష్ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు టర్ట్ చేస్తా ఉన్నట్టు ఒక దుష్ప్రచారం సోషల్ మీడియాలో జరిగింది అది నిజంగా కూడా అలాంటి వార్తలు ఆ విధంగా ప్రచారం చేయగొడ్డు సోషల్ మీడియా అనేది ఒక మంచి కోసం చేయాలి యాక్చువల్గా అది ఒక మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి సంబంధించినటువంటి కంటైనర్స్ అది చాలా చాలా ముఖ్యమైన వ్యవస్థ మన భారతదేశంలో అలాంటి ఒక వెహికల్స్ను మనం చేసేటప్పుడు ఎంత భద్రత వహించాలో కన్సర్న్ స్టేట్ వాళ్ళకి అది ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి అదేవిధంగా పోలీసు మరియు రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఆర్మీ పీపుల్ దాన్ని ఎస్కార్ట్ చేసుకుంటూ తీసుకువెళ్తారు ఇలాంటి ఒక విషయాన్ని ఒక తప్పుగా బ్యాడ్ ప్రాపకుండా చేసి సోషల్ మీడియాలో వేయడం జరిగింది అది చాలా దురదృష్టకరం అలాంటి విషయాలు ఎలా చేయకూడదు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అది అదేవిధంగా పాత్రికేయుల సోదరులు కూడా ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి ఒక విన్నపం ఏంటంటే ఏదైనా సోషల్ మీడియాలో ఒక విషయము మనకు ఎవరో వ్యక్తిగతంగా ప్రచారం చేసినప్పుడు దాన్ని మనము ఆ యొక్క కన్సండ్ వ్యవస్థకు సంబంధించి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళని క్లారిఫికేషన్ తీసుకోవాలి మీ ఇన్వెస్టిగేషన్ మీరు తీసుకోవాలి ప్రెస్లో ప్రెస్లో వచ్చేటటువంటి ఏ విషయానికైనా చాలా మంచి వాల్యూ ఉంటుంది అలాంటి ఒక వాల్యూ ఉన్నటువంటి వ్యవస్థలో ఇలాంటి దుష్ప్రచారాలను వాళ్ళ యొక్క దీంట్లో పబ్లిష్ చేయకూడదు దే మస్ట్ టేక్ ది క్లారిఫికేషన్ ఫ్రమ్ ది కన్సర్న్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను ప్రెస్ వాళ్ళని కోరుకుంటున్నాను ఇలాంటి దుష్ప్రచారాలు సోషల్ మీడియాలో వచ్చేటివి వితౌట్ క్లారిఫికేషన్ని ప్రచారం చేయద్దని కోరుకుంటున్నాను నిన్న ఒక ఆర్మీకి సంబంధించినటువంటి ఒక కంటైనర్లు వెళ్తూ ఉంటే దాన్ని డబ్బులు తీసుకొని పోతున్నారని చెప్పడము ఇది చాలా దురదృష్టకరం కాబట్టి వన్స్ అగైన్ ఐ రిక్వెస్ట్ ఆల్ ద ప్రెస్ పీపుల్ ఖచ్చితంగా అలా సోషల్ మీడియా అనేది ఎవరికైనా చేతిలో ఉంటుంది చెడ్డ వాళ్ళ చేతిలో ఉంటుంది మంచి వాళ్ళ మంచి జరగడానికి ఉంటుంది చెడ్డ వాళ్ళే ఎక్కువ యూస్ చేస్తారు సో టేక్ ఏ క్లారిఫికేషన్ ఆ కన్సర్ వ్యవస్థ నుంచి మీరు క్లారిఫికేషన్ తీసుకోండి పర్సనల్గా మీరు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసిన తర్వాత దాన్ని పబ్లిష్ చేయడంలో తప్పులేదు థ్యాంక్ యూ